Learn forty sentences using the word how. How are you? మీరు ఎలా ఉన్నారు? How is your health? మీ ఆరోగ్యం ఎలా ఉంది? How do you cook rice? మీరు బియ్యం ఎలా వండుతారు? How was your day? మీ రోజు ఎలా గడిచింది? How did you do that? మీరు అది ఎలా చేశారు? How can I help you? నేను మీకు ఎలా సహాయపడగలను? How old are you? మీ వయసు ఎంత? How long will it take? ఇది ఎంత సమయం పడుతుంది? How far is your school? మీ పాఠశాల ఎంత దూరంలో ఉంది? How much does it cost? ఇది ఎంత ఖర్చు అవుతుంది? How many books do you have? మీ దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? How do I reach the station? నేను స్టేషన్కి ఎలా వెళ్ళాలి? How is the weather today? ఈరోజు వాతావరణం ఎలా ఉంది? How do you make tea? మీరు టీ ఎలా తయారు చేస్తారు? How is your family? మీ కుటుంబం ఎలా ఉంది? How did it happen? అది ఎలా జరిగింది? How do I start this work? నేను ఈ పనిని ఎలా ప్రారంభించాలి? How long have you been here? మీరు ఇక్కడ ఎంతకాలంగా ఉన్నారు? How do you celebrate your birthday? మీరు మీ పుట్టినరోజు ఎలా జరుపుకుంటారు? How long have you been here? మీరు ఇక్కడ ఎంతకాలంగా ఉన్నారు? How do you manage stress? మీరు ఒత్తిడిని ఎలా అధిగమిస్తారు? How do you learn new things? మీరు కొత్త విషయాలు ఎలా నేర్చుకుంటారు? How do you know each other? మీరు ఇద్దరు ఎలా తెలుసుకున్నారు? Do you know this is true? ఇది నిజమని మీకు ఎలా తెలుసు? How do I apply for this job? నేను ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? How is your new job? మీ కొత్త ఉద్యోగం ఎలా ఉంది? How do I get there? నేను అక్కడికి ఎలా చేరాలి? How do you spend your weekends? మీరు వీకెండ్లను ఎలా గడుపుతారు? How does this work? ఇది ఎలా పనిచేస్తుంది? How do I look? నేను ఎలా కనిపిస్తున్నాను? How did you learn English? మీరు ఇంగ్లీష్ ఎలా నేర్చుకున్నారు? How is your experience so far? ఇప్పటి వరకు మీ అనుభవం ఎలా ఉంది?